Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudeva Datta. Avadhuta Chintana Shri Gurudeva Datta Swami Maharaj ki Jai. Welcome to our channel. మనము జ్ఞాన సముపార్జన చేసుకుని దత్త యోగ సాధన చేసే కొరకు మనం వీడియో చేసుకుంటున్నాం కదండి. మన ఓం దత్తా ఛానల్లో ఆ వీడియోస్ పోస్ట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు చాలా మంచి టాపిక్ అండి. ఈ టాపిక్ ఏంటంటే ఓం తత్ సత్ అనేది ఏమిటి? ఇది మంత్రమే. ఈ మంత్రము గురించి లాభాలేంటివి? ఈ మంత్రము మనకు ఏ ఏ సమయంలో ఉపయోగపడుతుంది? అలాగే ఈ మంత్రం వల్ల లాభాలు, ధ్యానంలో ఈ మంత్రం ఎలా ఉపయోగపడుతుంది, ఈ విషయాలన్నీ మనము ఈ వీడియోలో మనము మాట్లాడుకుందామండి. మాట్లాడుకొని మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఈ వీడియోని చూస్తే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అలాగే దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము ఈ వీడియో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఇది మంత్రమే కాబట్టి ఆఖరిలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా దీన్ని ఎలా చేయవచ్చో, ఎలా ఉపయోగించుకోవచ్చో. అందుకని మీరు లైక్ చేయండి. చాలామందికి చాలా మన దత్త బంధువులకు, ఆత్మ బంధువులకు చేరేలాగా ఈ వీడియోను షేర్ చేయగలరు. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. మనం వీడియోలోకి వెళ్దామండి. ఓం తత్సత్ అనేది హిందూ తాత్వికతలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న త్రయము. ఇది భగవద్గీత పదిహేడవ అధ్యాయంలో ప్రస్తావించబడింది మరియు పరమాత్మతత్వాన్ని, సత్యాన్ని, శాశ్వతాన్ని సూచిస్తుంది. ఈ మంత్రము ఓం తత్ సత్ అన్నది ఏమిటి? ఇది ప్రణవ శబ్దము. ఇది సర్వవ్యాపి పరబ్రహ్మ స్వరూపమును సూచిస్తుంది. ప్రతి కర్మమునకు, వేద పారాయణమునకు, యజ్ఞాది శుద్ధ కార్యకలాపాలకు ప్రారంభంలో ఈ శబ్దాన్ని ఉచ్చరిస్తారు. ఇది సృష్టి స్థితి లయ అన్నింటికీ సమాహార చిహ్నము.
తత్ అది, దానికోసం అనే అర్థాలు సూచిస్తుంది. భగవద్గీత ప్రకారం తత్ అనునది భగవంతునికి అంకితమైన క్రియలను సూచిస్తుంది. ఫలాభిలాష లేకుండా చేసిన కర్మలకు ఇది జ్ఞాపకార్థము. సత్ ఇది సత్యము అని అర్థము, శాశ్వతము మంచి అని అర్థము. మూడు కాలాల్లో భూత భవిష్యత్ వర్తమాన చెడిపోని స్థిరమైన పరమసత్యాన్ని సూచిస్తుంది. దీనిని ఆధ్యాత్మికంగా మాత్రమే అనుభవించవచ్చు. భగవద్గీతలో విశిష్టత. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మూడు పదాల ప్రాముఖ్యతను ఈ విధంగా చెప్పాడు. పరమాత్మను సూచించే మూడు పేర్లు ఓం తత్ సత్. సత్కార్యాలు చేస్తూ ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తే లోపాలు తొలగుతాయి. శ్రద్ధ ఆస్తికతతో చేసిన హవనాలు, అదే హోమాలు, దానాలు, తపస్సులకు ఈ మంత్రానికి అతి ప్రాముఖ్యత ఉంది. తాత్విక అర్థాలు ఇవి పరబ్రహ్మతత్వానికి బాని సారాంశ రూపంగా నిలుస్తాయి. వేదాలు, యజ్ఞాలు, బ్రాహ్మణ ప్రవర్తనలు ఈ మూడు పదాల ఆధారంగా ఏర్పడ్డాయని గీతలో, భగవద్గీతలో చెప్పబడింది. కర్మల్లో విశ్వాసం లేకుండా చేసినవి అసత్ అవుతాయి అని గీతలో హెచ్చరిక ఉంది. సారాంశం: ఓం తత్సత్ అనేది పరమాత్మను సూచించే అతి పవిత్రమైన త్రయం. కర్మలో శుద్ధత, భక్తి, ఫల నేర్చారికాల కోసం వేసే మంత్రము. ఇది సృష్టికర్త సత్యస్వరూపుడు, శాశ్వతమైనదని పరబ్రహ్మమును సూచిస్తుంది. దీన్ని ఆలోచించి తపస్సులో, ధ్యానంలో, యజ్ఞాల్లో ఉపయోగిస్తారు. ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ చేసే సత్కార్యాలన్నీ పరిపూర్ణతకు, భౌతిక మరియు ఆధ్యాత్మిక విముక్తిని దోహదపడతాయని హిందూ శాస్త్రాలు వివరించాయి. ఓం తత్సత్ అనే పరమ పవిత్రమైన మంత్రం భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకాలలో ప్రస్తావించబడింది. దీని పూర్తి విశదీకరణ మరియు శ్లోకార్థము భగవద్గీతలో చూడవచ్చు. ఓం తత్సత్ అని పరబ్రహ్మము సూచించే మూడు పేర్లు. సృష్టి ప్రారంభంలో బ్రాహ్మణులు, వేదాలు, యజ్ఞాలు ఇవి అంతర్లీనంగా ఏర్పడ్డాయి. ఓం అని చెప్పే యజ్ఞం, దానం, తపస్సు వంటి పవిత్ర కార్యాలు ఆచరించాలనేది సనాతన సాంప్రదాయం.
తత్పదాన్ని చెప్పి ఫలాపేక్ష లేకుండా యజ్ఞాలు, తపస్సులు, దానాలు చేస్తారు. ఇవి మోక్షాన్ని కోరే వారిపైన దృష్టి ఉంది అని అర్థము. సత్ అనేది ఉత్తమ ఉనికిని సూచిస్తుంది. శ్రద్ధతో చేసిన యజ్ఞము, తపస్సు, దానం సత్ అని పలికితే అవి పవిత్రంగా నిలుస్తాయి. శ్రద్ధ లేకుండా చేసిన యజ్ఞము, దానము, తపస్సు అసత్ అవుతుంది. ఓం శుద్ధ పరమాత్మ సృష్టి స్థితి లయానికి మూలం తత్. దానికోసం భగవంతుని కోసమే అన్న సంకల్పం సత్. శాశ్వతము, సత్యము, పవిత్రమైనదై ఉన్నాయి. ఈ మంత్రం ఉచ్చరిస్తూ పవిత్ర కార్యం చేస్తే అదిప్పుడు ఫలదాయకంగా, సచ్చిదానందాత్మకంగా పరబ్రహ్మకు అంకితమై ఉంటుంది. దీనిలోని భావాన్ని నిత్య జీవితంలో అనుసరించడం మోక్ష సాధనకు మార్గము. మూలసూత్రం భగవద్గీత పదిహేడు ఇరవై మూడు ఇరవై ఎనిమిది. ముఖ్యమైన భాగాలు మూడు పదాలు ఓం తత్సత్ పరబ్రహ్మ స్వరూపాన్ని సూచిస్తాయి. వేదాలు, యజ్ఞాలు, సనాతన బ్రాహ్మణ పథకం వీటితో ఏర్పడింది. శ్రద్ధ, ఫలాపేక్ష లేని కర్మ, మోక్ష లక్షణ కార్యాలు ఇవి సారము, దీని అర్థము. ఈ ఆధునిక విస్తృత వాక్యతో ఓం తత్సత్ భారతీయ తత్వాన్ని, ఆధ్యాత్మిక ధారణ పునాదిని ప్రతిబింబిస్తుంది. ఓం తత్సత్ మంత్రానికి హిందూ సనాతన ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఇది శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో కార్యాల్లో ప్రసిద్ధంగా వాడబడుతుంది. మంత్ర ప్రసంగికత, పరిపూర్ణత ప్రతీకం. ఓం తత్సత్ అనేది పరమాత్మ యథార్థాన్ని, శుద్ధతను, శాశ్వత సత్యాన్ని సూచిస్తుంది. కర్మ విశుద్ధి. ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ యజ్ఞం, తపస్సు, దానం వంటి పనులు చేస్తే అవి అత్యంత పవిత్రమైనవి అవుతాయి. కర్మ ఫలాపేక్ష లేకుండా భగవంతునికి అర్పించే భావన కలుగుతుంది. శ్రద్ధ గుర్తింపు. శ్రద్ధతో నిర్వహించే కార్యాలకు ఈ మంత్రాన్ని ఉచ్చరించడం వాటికి ఫలప్రదాతను కలిగిస్తుంది. ముఖ్యమైన ఉపయోగాలు యజ్ఞాలు, హోమాలు, పవిత్ర కార్యాల్లో ప్రారంభంలో ప్రయోజనం స్పష్టంగా అనుసంధానం చేస్తూ ఓం తత్సత్ అనడం సర్వసాధారణము. ఇది కార్యాన్ని తులనాత్మకంగా, లోపారికారితనం జరగకుండా పరిపూర్ణంగా చేస్తుంది. తపస్సు, ధ్యానం. ధ్యానంలో, జపంలో, తపస్సులో ఈ మంత్రాన్ని జపించడం అంతరంగిక శాంతికి, శుద్ధతకు, పరమసిద్ధి సాధనకు దోహదపడుతుంది. దానం హితచర్య. బహిరంగంగా చేసే దానక్రియల్లో ఫలాపేక్ష లేకుండా దానం చేసినప్పుడు ఓం తత్సత్ మంత్రాన్ని ఉచ్చరిస్తారు. ఇది కర్మఫలం దేవునికే అంకితమైనదిగా భావించేందుకు సూచనగా ఉంటుంది. ఋషుల సారం వేదాంతం ప్రకారం వేదాంతం ప్రకారం ఈ మంత్రాన్ని రోజువారీ జీవితం, కార్య ప్రారంభం, తపస్సు, దానం, యజ్ఞంలో ఇప్పటికీ వాడుతారు. అంతిమంగా ఇదే మంత్రం జీవునికి లోకబద్ధత నుంచి పరబ్రహ్మంలో లయమవడానికి మార్గమవుతుంది. ఈ విధంగా ఓం తత్సత్ జీవిత ప్రయోగంలో కార్యశుద్ధికి, ఆత్మశుద్ధికి అత్యంత ముఖ్యమైన మంత్రము. ఓం తత్సత్ మంత్రాన్ని ధ్యానంలో వి వినియోగించడం భారతీయ సాధన సాంప్రదాయాల్లో కీలకం. దీన్ని ఉపయోగించే విధానం, ఫలితాలు ఏమిటంటే, ధ్యానంలో వినియోగ విధానం ఆరంభ మంత్రంగా ధ్యానాన్ని ప్రారంభించేటప్పుడు మౌఖికంగా ఓం తత్సత్ మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించడం ద్వారా ఉచ్చరించడం ద్వారా మనస్సును స్థిరపరచుకోవచ్చు. ఇది అంతర్ముఖతకు, ఆత్మశుద్ధిని కలిగిస్తుంది. జప ధ్యానం శ్వాసపై దృష్టి పెట్టి మౌనంగా లేదా ఉచ్చరించి ఓం తత్ సత్ అనే మంత్రాన్ని మెల్లగా జపించడం వల్ల ధ్యానంలో సంకల్ప బలం పెరుగుతుంది. ప్రతి పదాన్ని శ్రద్ధతో దాని భావాన్ని గ్రహించి అంతర్దృష్టితో జపించాలి. సంకల్ప బలానికి ఉపయోగము. ధ్యానంలో ఇంకా అడుగు ముందుకు వేసే ముందు చేయబోయే కార్యాన్ని ఆ పరమాత్మకి అంకితంగా ఓం తత్సత్ అని సంకల్పించి ఆచరించవచ్చు. అది పరమాత్మ కోసమే, ఫలితాల గురించి ఆలోచించకుండా అనే భావం కలుగుతుంది. సాక్షాత్కారానికి ఉపకరణం. శాశ్వత సత్యాన్ని అనుభూతి పరచాలనే లక్ష్యంతో ఇదే మంత్రాన్ని ధ్యానంలో ఎక్కువగా ఉపయోగించడం సాధ్యమవుతుంది. ఫలితాలు మరియు ప్రయోజనాలు. మనోనిగ్రహం, విశుద్ధి. ఈ మంత్రం ఋషులు చెబుతున్న విధంగా మనస్సును ఏకాగ్రత, శుద్ధత దిశగా తీసుకువెళ్తుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి. నిత్య ధ్యానంలో జపించడం వల్ల కర్తవ్యాన్ని పరబ్రహ్మ అర్పణం అనే భావన బలపడుతుంది. శాంతి అనుభూతి. ఈ మంత్రాన్ని జపించడం వలన అంతర్ముఖత కలిగి మానసిక ప్రశాంతత, ఉల్లాసం పెరుగుతాయి. ధార్మికంగా ధార్మిక సాధనలో, జీవిత కర్మల్లో ఈ మంత్రం ఉపయోగపడుతుంది. ధ్యానంలో యథావిధిగా జపించడం.
మోక్షానికి, మోక్ష అనుభూతికి దగ్గరగా తీసుకుపోతుందనే విషయాలు పెద్దలు తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోగలరు. అలాగే ఇది మంత్రము కాబట్టి మీకు ఆఖరిలో దీని విషయం చెప్పడం జరుగుతుందని చెప్పాను కదండి. అదే విషయము ఈ మంత్రాన్ని మీ ఇష్టదైవం ముందు కానీ, శివయ్య ముందు కానీ, దత్తప్రభు ముందు కానీ ఒక పేపర్లో రాసిపెట్టి వారిని గురువుగా భావించి ఈ మంత్రం జపించవచ్చు. ఇది చాలా పవర్ఫుల్ అండి, చాలా పవిత్రమైన మంత్రము. ఓం అనేది ప్రణవము, తత్ అనేది అది అని అర్థము, సత్ అనేది అది అంటే ఆయన ఎవరు అనేది, సత్ అంటే సత్యము, సత్యమే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, ఆయనే నిరా ఆయనే శ్రీ గురుదత్త ప్రభులు, ఆయనే నిరాకార తత్వము, జ్యోతి స్వరూపం మాత్రమే. ఇది కూడా అర్థం చేసుకోగలరు. ఎలా జపించాలనేది మీకు ఆ పేపర్ రాసి పెట్టినాక వారిని గురువుగా భావించి గురువుగా భావించి చెయ్యగలరు. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణం. జై గురుదేవ దత్త. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందామండి. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.